Top 10 Interesting Facts. Fact number 1.
Pyramids అనగా మనకు గుర్తు వచ్చేది ఈజిప్ట్ అయితే సుడాన్లోని నుబియా ప్రాంతంలో ఈజిప్ట్లో కంటే ఎక్కువగా 255 పిరమిడ్లు కలిగి ఉన్నాయి. ఈజిప్ట్ను పాలించిన నుబియాన్ చక్రవర్తి ఫారోలు ఈ ప్రాంతంకు వలస రావడంతో ఈజిప్టు సంస్కృతి ఇక్కడ కనపడుతుంది.
Fact number 2.
కుక్కలకు ఉప్పు రుచి ఆస్వాదించడం కుదరదంట. ఎందుకంటే కుక్కల నాలుకలో 1700 రుచిబుడిపెలు మాత్రమే ఉంటాయంట. మనిషి నాలుకలు అయితే 9000 రుచిబుడిపెలు ఉంటాయంట.
Fact number 3.
రష్యాలో 77% భూభాగం ఆసియా ఖండంలో ఉండగా 75% మంది రష్యన్ జనాభా మాత్రం యూరోప్లో నివసిస్తుంటారు. అందుకే రష్యా సాంస్కృతిక పరంగా యూరోప్లోకి వచ్చిన భౌగోళిక పరంగా ఆసియా ఖండంలోకి పరిగణించబడుతుంది.
Fact number 4.
Oman దేశంలో ఇల్లు, షాపింగ్ మాల్స్ ఇలా ఎలాంటి కట్టడానికైనా తెలుపు రంగు మాత్రమే వేయాల్సి ఉంటుంది. అలా కాకుండా వేరే రంగు వేయాలంటే ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాల్సిందే అంట.
Fact number 5.
మనుషులకే కాకుండా కొన్ని కోతులకు కూడా వయసు పెరిగే కొద్దీ బట్ట తల వస్తుంది. నార్త్ ఇండియాలో బ్రహ్మపుత్ర నదీ పరిసరాల్లో ఉండే స్టంప్ టైల్డ్ కోతులలో ఇలా జుట్టు రాలిపోవడం చూడొచ్చు.
Fact number 6.
ఆస్ట్రేలియాలో కారును బుక్ చేసుకుంటే అందులో మనం ఒక్కరిమే ప్రయాణిస్తుంటే డ్రైవర్ పక్కన కూర్చోవాలంట. వెనుక కూర్చుంటే డ్రైవర్ను అవమానించినట్లు అంట.
Fact number 7.
మనం ఎప్పుడు మెయిన్ రోడ్లను నలుపు రంగులో చూస్తుంటాం. అయితే గల్ఫ్ దేశాల్లో ఒకటైన ఖతర్ దేశంలో మాత్రం నీలం రంగులో రోడ్లు కనిపిస్తుంటాయి. అక్కడ నీలం రంగులో రోడ్లు ఉండటానికి కారణం ఎక్కువ ఉష్ణోగ్రతను నియంత్రించడానికి నీలిరంగులో రోడ్లను వేస్తుందట ఖతర్ ప్రభుత్వం.
Fact number 8.
శని గ్రహమును నీటిలో వేయగలిగితే ఆ గ్రహం నీటిపై తేలుతుంది. నీటిపై తేలగలిగే ఏకైక గ్రహం శని గ్రహం. ఎందుకంటే ఇది నీటి కంటే తక్కువ సాంద్రతను కలిగి ఉంటుంది. ఇందులో వాయువులు అధికంగా ఉంటాయి.
Fact number 9.
ప్రపంచంలో అత్యధికంగా దీవులు కలిగిన దేశం ఇండోనేషియా అయితే అక్కడి ప్రభుత్వం కూడా అక్కడ ఎన్ని దీవులు ఉన్నాయనేది లెక్క తేల్చలేకపోయిందట.
Fact number 10.
ఇండియాలో ఎక్కువ మంది మాట్లాడే భాష హిందీ అయితే హిందీ అధికార భాష కలిగిన మరొక దేశం ఉంది. అదే ఫిజీ దేశం. ఈ దేశంలో 3 అధికార భాషలలో హిందీ భాష కూడా ఒకటి.